Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఎలాంటి చేంజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ కనెక్షన్లో ఫర్దర్గా మీ పర్సన్తో అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా? సో ఫర్దర్గా మీ కనెక్షన్లో ఎలాంటి చేంజెస్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో నేను ఎప్పుడైతే ఇలా షఫల్ చేస్తున్నానో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. ఓకేనా? సో చూద్దాం ఎలాంటి చేంజెస్ ఎక్స్పెక్టెడ్ మీ కనెక్షన్లో అనేది. ఓకే, సో మీ పర్సన్లో ఎలాంటి చేంజ్ వస్తుందా అండ్ ఎలాంటి చేంజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి Ace of Wands, Seven of Swords clarifier, Eight of Cups, Ace of Cups, Page of Wands, Two of Swords, Three of Pentacles, Four of Cups, Ten of Swords, Five of Swords, High Priestess clarifier, Queen of Pentacles, Eight of Pentacles, the Star, Two of Wands clarifier, Death and Chariot, Seven of Pentacles, bottom of the deck Knight of Swords. Action action clarify చేద్దాం. నైట్ ఆఫ్ సోర్డ్స్, మీ పర్సన్ ఎందుకు వస్తున్నారు మీ లైఫ్లో? Knight of Swords, Four of Pentacles and Emperor. Okay, Emperor, knight, bottom of the deck వచ్చేసి nine of pen sorry nine of Pentacles ఉంది బాటమ్. సో అండి ఇక్కడ నంబర్స్ వచ్చేసి two number, four number, seven number, eight number, ten number, three number, maybe triple five కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ ఎయిట్ కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ సెవెన్ కనిపిస్తూ ఉండొచ్చు, మీకు త్రిబుల్ ఫోర్ కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ టూ కనిపిస్తూ ఉండొచ్చు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఏం ఏం చేంజెస్ మీ కనెక్షన్లో రావచ్చు ఫర్దర్గా అనేసి. సి అండి, ఇక్కడ చాలామందికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక థర్డ్ పార్టీతో బాధపడుతున్నారు. అంటే చాలామంది ఇక్కడ ఎవరైతే థర్డ్ పర్సన్తో బాధపడుతున్నారో అండ్ మా రిలేషన్ నుంచి థర్డ్ పార్టీ వెళ్ళిపోవాలి, మా రిలేషన్ నుంచి థర్డ్ పార్టీ ఉండకూడదు అని మీరు విష్ చేస్తున్నారు, రైట్? సో ఎవరైతే థర్డ్ పార్టీ వెళ్ళిపోవాలో మీ లైఫ్ నుంచి, మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి అసలు నిజం తెలుసుకుంటారు. అండ్ థర్డ్ పార్టీ వల్ల డెఫినెట్‌గా హర్ట్ అవుతారు ఫ్యూచర్‌లో. అంటే ఫ్యూచర్‌లో అంటే ఎప్పుడో అనుకోకండి. సో, ఫర్దర్‌లో డెఫినెట్‌గా మీ పర్సన్ రియలైజ్ అవుతారు ఏంటంటే థర్డ్ పర్సన్ కరెక్ట్ కాదనేసి. అంటే ఈ పర్సన్‌కి డెఫినెట్‌గా ఒక లెసన్ అనేది దొరుకుతుంది. అండ్ సారీ లెసన్ అనేది నేర్చుకుంటారు థర్డ్ పార్టీ వల్ల. ఓకే. అండ్ ఏ థర్డ్ పార్టీ గురించి అయితే ఈ పర్సన్ మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో, మిమ్మల్ని తన లైఫ్ నుంచి తీసేశారో, ఆ థర్డ్ పార్టీ విషయంలో ఈ పర్సన్ చాలా బిట్రే అవుతారు, చీట్ అవుతారు. ఇక్కడ చూడండి, టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే. సో, నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. అంటే ఈ పర్సన్ మీతో ఉన్న మెమరీస్‌ని, మీతో ఉన్న జ్ఞాపకాలని చాలా మిస్ అవుతారు. ఈ పర్సన్‌లో నాకు రిగ్రెట్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే పశ్చాత్తాపం కనిపిస్తుంది. సో, నేను ఈ పర్సన్‌తో నేను ఇలా చేసి ఉండకూడదు, నేను సెల్ఫిష్‌గా ఆలోచించకూడదు అనేసి మీ పర్సన్. సీ అండి, మీ పర్సన్ ఇప్పటి వరకు మిమ్మల్ని చాలా ఆహ్, మీతో మైండ్ గేమ్స్ ఆడారు. మిమ్మల్ని తన లైఫ్ నుంచి తీసేశారు. చాలా ర్యాష్‌గా మాట్లాడారు మీతో. అండ్ మీరు అంటే లెక్కలేనట్టుగా ప్రవర్తించారు. బట్ ఫ్యూచర్‌లో ఈ పర్సన్ తన మిస్టేక్‌ని, తను ఏదైతే ర్యాష్‌గా మాట్లాడారో, ఏదైతే తన ఆహ్, బిహేవియర్ ఉందో దానికి మీ పర్సన్ డెఫినెట్‌గా పశ్చాత్తాపం ఫీల్ అవుతారు. అండ్ మీతో ఉన్న మెమరీస్ తను చాలా మిస్ అవుతారు. అండ్ మళ్ళీ ఆ మెమరీస్‌ని ఈ పర్సన్ రీకలెక్ట్ చేసుకుంటారు. ఓకే. పాస్ట్‌లో మేము ఎంత హ్యాపీగా ఉండే, పాస్ట్‌లో మా మీ మా మధ్య ఎంత ప్రేమ ఉండే, లేదంటే ఎంత హ్యాపీగా మేము టైం స్పెండ్ చేశాము. సో, అలాంటి కైండ్ ఆఫ్ మెమరీస్ ఈ పర్సన్ చాలా మిస్ అవుతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే నన్ను కేర్ చేసిన పర్సన్‌ని నేను వదిలేసుకున్నానన్న ఒక ఆహ్, బాధ ఉంటుంది కదా! సో, ఆ ప ఆ బాధ అనేది ఈ పర్సన్‌లో డెఫినెట్‌గా వస్తది. సీ అండి, మీరు అనుకోవచ్చు, ఈ వీడియో వినేటప్పుడు అనుకోవచ్చు, నిజంగా ఎంత మారుతాడా ఈ పర్సన్ అనేసి. సీ అండి, ఒక సింపుల్ థింగ్ నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఆహ్, మీ రిలేషన్‌షిప్‌లో సపరేషన్ అనేది వచ్చింది. మీ రిలేషన్‌షిప్‌లో కాంటాక్ట్ అనేది లేదు. సో, మీరు చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, ఆహ్, నెగెటివ్ థింకింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. లైక్ ఈ పర్సన్ మీ లైఫ్‌లో వస్తారా? లా రారా? ఈ పర్సన్ మేబీ నా లైఫ్‌లో ఇంకా రారేమో అన్నట్టుగా ఆలోచించడం నెగెటివ్ అయిపోతుంది మీ మైండ్‌సెట్. అంటే నెగెటివ్‌గా మైండ్‌సెట్ అయిపోతుందని కాదు కానీ, నెగెటివ్‌గా ఆలోచిస్తారు. ఆ బాధలో ఆలోచిస్తారు అలాగా. సో, ఎప్పుడైనా సరే, ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్యలో కాంటాక్ట్ ఉండదో అండ్ సపరేషన్ వస్తుందో, అప్పుడు ఎప్పుడైనా సరే పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేయండి. ఎలా అంటే ఆల్రెడీ మీ పర్సన్ నుంచి కాల్ వచ్చినట్టుగా, మెసేజ్ వచ్చినట్టుగా. సో, అలా మేనిఫెస్ట్ చేయండి. Because ఏంటంటే అలా పాజిటివ్‌గా ఆలోచించడం వల్ల మీరు పాజిటివే ఆహ్, మీ లైఫో మీ లైఫ్‌లోకి welcome చేస్తున్నట్టు మీరు. మనం నెగెటివ్‌గా ఆలోచించామనుకోండి, అలా థింగ్స్ కూడా నెగెటివ్‌గానే అవుతూ ఉంటాయి మీ లవ్ లైఫ్‌లో. అండ్ చాలామంది ఏంటంటే ఇక్కడ లో ఎనర్జీలో ఉంటారు. నేను చాలా వీడియోస్‌లో చెప్పాను. మీరు లో ఎనర్జీ వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే మీరు అట్రాక్ట్ చేయలేరు. కాల్ అయినా, మెసేజ్ అయినా మీ పర్సన్ నుంచి. సో, ఫ్యూచర్‌లో నాకు న్యూ బిగినింగ్ డెఫినెట్‌లీ కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యలో. ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్. మీ మధ్యలో న్యూ బిగినింగ్ ఎప్పుడు అవుతుందంటే మీ ఎనర్జీ అప్పుడు ఎలా ఉంటుందంటే మీ ఎనర్జీ అప్పుడు చాలా సైలెంట్ అయిపోతారు మీరు. మీ పర్సన్ నుంచి ఎలాంటి ఎక్స్‌పెక్టేషన్స్ మీరు పెట్టుకోరు. మీ వర్క్‌లో మీరు బిజీ అయిపోతారు. ఈ పర్సన్‌కి మీరు ఎమోషన్స్ ఇంకా ఎక్స్‌ప్రెస్ చేయకూడదు అన్న ఒక డెసిషన్‌లోకి వచ్చేస్తారు. అండ్ మీ కెరియర్ మీద చాలా ఫోకస్ చేస్తారు. మీ కెరియర్‌లో గ్రోత్ అనేది డెఫినెట్‌గా ఉంటది. చాలా గ్రోత్ అనేది మీ లైఫ్‌లో ఎప్పుడైతే వస్తుందో అండ్ ఎప్పుడైతే మీరు మీ మీద ఫోకస్ చేస్తారో అప్పుడు డెఫినెట్‌గా ఈ పర్సన్ సడన్లీ ఈ పర్సన్ రీచ్ అవుట్ అవుతారు మీ లైఫ్‌లోకి. సడన్లీ ఈ పర్సన్ ఒక న్యూ బిగినింగ్ మీతో చేస్తారు. ఎప్పుడైతే మీ మీద మీరు ఫోకస్ చేస్తూ బిజీగా ఉన్నారు, మీ లైఫ్‌లో హ్యాపీగా ఉన్నారో, మెచ్యూర్‌గా ఆహ్, మీ ఆహ్, you know let go చేశారో యూనివర్స్ మీద, అప్పుడు మీ పర్సన్ మీ వర్త్ తెలుసుకోవడం స్టార్ట్ చేస్తారు. మీ వాల్యూ తెలుసుకోవడం స్టార్ట్ చేస్తారు. అండ్ అరే! నేను ఇలాంటి పర్సన్ని కోల్పోయాను అన్న ఒక రిగ్రెట్ మీ పర్సన్‌లో డెఫినెట్‌గా ఉంటుంది. అండ్ మళ్ళీ మీతో న్యూ స్టార్ట్ చేయాలి అన్న ఒక ఆలోచన ఈ పర్సన్‌లో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. No doubt. And ఇక్కడ seven of swords and eight of cups. ఒకవేళ ప్రెజెంట్‌గా మీ పర్సన్ చూపిస్తున్నారు, ఓకే నేను మూవ్ ఆన్ అయిపోయాను నీ నుంచి, ఆహ్, ఇంకా నీతో మాట్లాడను, నేను కలవను, నీ మొహం కూడా నేను చూడను అనేసి మీ పర్సన్ చెప్పుంటే, సీ అండి మీ పర్సన్ అనుకున్నారు మూవ్ ఆన్ అవ్వాలని. ఒకవేళ మీ పర్సన్ చెప్పుంటే నేను మూవ్ ఆన్ అయిపోతున్నాను నీ నుంచి, లేదంటే ఎలా బిహేవ్ చేశారంటే మీకు అనిపించవచ్చు ఈ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోతారు, ఇంకా మీ లైఫ్‌లోకి రారు అనేసి. బట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీ పర్సన్ మూవ్ ఆన్ అవుతున్నారు. ఓకే. కానీ దేని క్లారిఫైర్ ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది, సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ చూడండి ఒక పర్సన్ వెళ్తున్నారు బట్ వెనక్కి తిరిగి చూస్తున్నారు. చూడండి, వెళ్తున్నారు కానీ వెనక్కి తిరిగి చూస్తున్నారు దొంగతనంగా, లైక్ అలా అనిపిస్తుంది కదా. సీ అండి మీ పర్సన్ ఇంకా మీ నుంచి మూవ్ ఆన్ అవ్వలేదు. ఒకవేళ మీకు డౌట్ ఉంది నా పర్సన్ మూవ్ ఆన్ అయిపోయారంటే it's a no. Move on అవ్వలేదు ఆ పర్సన్ ఇంకా. ఇంకా వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నారు సిచ్యువేషన్ని. ఈ పర్సన్ చాలా ట్రై చేశారు వాళ్ళ వర్క్‌లో బిజీగా ఉండడానికి, వాళ్ళ వర్క్‌లో ఆహ్, ఎంత బిజీగా అంటే మీ జ్ఞాపకాలు ఆ పర్సన్‌కి గుర్తు రాకుండా ఆహ్, మీ నుంచి చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి ట్రై చేశారు. చాలా చాలా ట్రయింగ్ చాలా విధాలుగా ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. వర్క్ టైం వర్క్ ప్లేస్‌లో ఎక్కువ టైం వర్క్ చేస్తున్నారు. చాలా చాలా వర్క్ చేస్తున్నారు. వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోకుండా, వాళ్ళ కేర్ తీసుకోకుండా ఈ పర్సన్ ఎక్కువ టైం అనేది కెరియర్‌లో స్పెండ్ చేస్తున్నారు. అండ్ మీ నుంచి కొంచెం డిస్ట్రాక్ట్ అవ్వడానికి ట్రై చేశారు. బట్ ఆ పర్సన్ వల్ల అవ్వలేదు. స్టిల్ ఆ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు తిరిగి. స్టిల్ ఆ పర్సన్ ఇంకా ఈ కనెక్షన్‌లో ఉన్నారు. మేబీ కాంటాక్ట్ అయినా, నో కాంటాక్ట్ అయినా కానీ ఈ పర్సన్ ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు మీ కనెక్షన్ నుంచి. ఇక్కడ ace of cups and star card వచ్చింది. ఇక్కడ చాలామంది స్పిరిచువల్ కనెక్షన్‌లో ఉండొచ్చు. అది సోల్‌మేట్ అవ్వచ్చు, ట్విన్ ఫ్లేమ్ అవ్వచ్చు, వాటెవర్ కనెక్షన్. సీ అండి, కనెక్షన్ మీద ఎప్పుడైనా కాన్సంట్రేట్ చేయకండి. ఓన్లీ కాన్సంట్రేట్ చేయండి ఏంటంటే మీ పర్సన్‌తో న్యూ బిగినింగ్ అవ్వాలి అనేసి. అండ్ ఎప్పుడైనా మేనిఫెస్ట్ చేయండి. లైక్ ఈ పర్సన్ మీకు కేర్ ఇస్తున్నారు, మీ పట్ల ఎఫర్ట్స్ పెడుతున్నారు అన్నట్టుగానే ఆలోచించి మేనిఫెస్ట్ చేయండి తప్ప నెగెటివ్‌గా ఆలోచించకండి. పర్సన్ సీ అండి, మీ పర్సన్ నెగెటివ్‌గా ఉండొచ్చు మీ లైఫ్‌లో, చాలా హర్ట్ చేసి ఉండొచ్చు మిమ్మల్ని. బట్ మీరు నెగెటివ్‌గా ఆలోచించి అదే మీ లైఫ్‌లోకి మేనిఫెస్ట్ చేయకూడదని నేను చెప్తున్నాను అంతే. ఇక్కడ స్టార్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ డెఫినెట్‌గా కంప్లీట్ అవుతుంది. మీ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ అనేది ఎప్పుడు అవుతుందంటే ఎప్పుడైతే మీరు యూనివర్స్ మీద ట్రస్ట్ చేస్తారో, యూనివర్స్ మీద వదిలేస్తారో. ఇక్కడ చూడండి, ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్ ఆహ్, బిగినింగ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అది కూడా ఎమోషనల్ వేలో. అంటే ప్రపోజల్, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ప్రపోజల్, లేదంటే ఈ పర్సన్ నుంచి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా కాల్, అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మెసేజ్. ఇక్కడ చాలామందికి నేను చాలామందికి చెప్పాను. అండ్ పర్సనల్ రీడింగ్స్‌లో కూడా నేను చెప్పాను చాలామందికి. ఏంటంటే ఆహ్, మీ పర్సన్ నుంచి మీరు కాల్ రావట్లేదు, మెసేజ్ రావట్లేదని బాధపడుతూ ఉంటారు కదా! సో, జస్ట్ అండి డైలీ ఒక ముప్పై డేస్ వరకు ఆహ్, ఇమాజినేషన్ మేనిఫెస్ట్ చేయండి. ఇది సింపుల్ బట్ చాలా ఎఫెక్టివ్ అండి. సో, నేను చాలామందికి ఇదే రికమెండ్ చేస్తూ ఉంటాను. ఎవరైతే నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్నారో వాళ్ళు చాలామంది కనెక్ట్ అవుతారు దీంతో. ఏంటంటే డైలీ ఒక ఆహ్, ఐదు, ఆరు మినిట్స్ తీసుకోండి. మీ లైఫ్‌లో ఒక ఐదు, ఆరు మినిట్స్ తీయండి. ఆఫ్టర్ ఆహ్, ఈవినింగ్ టైంలో. ఎందుకంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు డిస్టర్బ్ చెయ్యరు మిమ్మల్ని వచ్చి కాబట్టి. ఆ టైంలో జస్ట్ ఐదు, ఆరు మినిట్స్ ఒక రెండు, మూడు మినిట్స్ వరకు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. అంటే బ్రీత్ ఇన్, బ్రీత్ out me mouth through. అంటే మీ నోట్లోంచి గాలి వదలండి. సో, ఏంటంటే మీరు చాలా మీ మైండ్ అనేది చాలా ప్రశాంతంగా అవుతుంది. సో, మేనిఫెస్ట్ చేయడం స్టార్ట్ చేయండి. జస్ట్ కళ్ళు మూసుకోండి. ఇమాజిన్ చేసుకోండి. లైక్ మీ పర్సన్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీ ఫోన్ అనేది రింగ్ అవుతుంది. మీ పర్సన్ ఆహ్, పేరు అనేది డిస్‌ప్లే అవుతుంది. అండ్ ఆ పర్సన్ మీకు కాల్ చేస్తున్నారు. వాళ్ళు కాల్ లిఫ్ట్ చేశారు. మీతో చాలా బాగా మాట్లాడుతున్నారు. అండ్ మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. అండ్ చాలా లవింగ్‌గా మాట్లాడుతున్నారు. అండ్ ఇంకొకటి ఎప్పుడైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఏదైతే పాస్ట్‌లో అయిందో అవన్నీ గుర్తు చేసుకోకండి మళ్ళీ. పాస్ట్‌లో ఏదైతే అయ్యిందో, ఈ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే బాధ పెట్టారో అవన్నీ మా అవన్నీ తలుచుకొని ఉంటే మళ్ళీ ఫ్ మళ్ళీ మీరు నెగెటివ్‌గా అయిపోతారు. మళ్ళీ మీలో ఇన్‌సెక్యూరిటీ వస్తది. లైక్ స నిజంగా ఈ పర్సన్ వస్తారా? అని వంద శాతం ట్రస్ట్‌తో చేయండి. పాజిటివిటీతో చేయండి. ఎలా మేనిఫెస్ట్ చేయాలంటే ఆల్రెడీ పర్సన్ మీ లైఫ్‌లోకి వచ్చేసారు. ఒకవేళ మీరు మ్యారేజ్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు, లేదంటే కమిట్మెంట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు, అట్‌లీస్ట్ కాల్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ నుంచి క్లారిటీ అడగడానికి.
సో, డెఫినెట్‌గా అలా మేనిఫెస్ట్ చేయొచ్చు మీరు. చాలామంది మేనిఫెస్టేషన్ అనేది కంప్లీట్ అవుతదండి. డెఫినెట్‌గా మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతది. కొంతమందికి డౌట్ ఉంటది. నిజంగా వీళ్ళు మేనిఫెస్టేషన్స్ అనేవి చెప్తూ ఉంటారు. మేనిఫెస్ట్ చేయండి, చేయండి అని చెప్తారు. నిజంగా వర్క్ అవుతుందా అనేసి మీకు డౌట్ ఉండొచ్చు. చాలామందికి ఉండొచ్చు. ఉంటది ఆబ్వియస్‌లీ. బట్ నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఎప్పుడైతే మీ ఎనర్జీ, మీ వైబ్రేషన్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారో ఒక మేనిఫెస్టేషన్‌లో. ఇప్పుడు చూడండి, మీరు మేనిఫెస్ట్ చేయండి అని చెప్పాను. ఆల్రెడీ మీ పర్సన్ వచ్చారు, కాల్ చేస్తున్నారు. అలా మీ ఇద్దరి బాండ్ చాలా బాగుంది. మీ ఇద్దరి మధ్యలో కేర్ ఉంది అన్నట్టుగా మేనిఫెస్ట్ చేయండి. ఊహించుకోండి, అలా ఇమాజిన్ చేసుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఎలాంటి థర్డ్ పార్టీ లేదు. మీ పర్సన్ మీకే సిన్సియర్‌గా ఆహ్, తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నారు. ఎఫర్ట్స్ పెడుతున్నారు. ఆ పర్సన్ ఇనిషియేట్ తీసుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే మీ ఎనర్జీలో స్ట్రాంగ్ ఉంటారో డెఫినెట్‌గా మీ పర్సన్ ఇనిషియేట్ తీసుకుంటారు. ఎందుకంటే ఇంతకుముందు మీరు ఎమోషనల్‌గా ఉండి పర్సన్ చాలా మిమ్మల్ని అలుసుగా తీసుకున్నారు. బట్ మీరు మేనిఫెస్ట్ డెఫినెట్‌గా చేయండి. ఇది నేను మీకు రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో అలా థర్టీ డేస్ చేయండి డైలీ. అండ్ మీ వైబ్రేషన్ని మార్చుకోండి. వైబ్రేషన్ అంటే మీ ఎనర్జీని. లైక్ డైలీ మీరు మీ పర్సన్ని తలుచుకుంటూ బాధపడుతున్నారా, ఏడుస్తున్నారంటే ఆ ఎనర్జీలో ఉండకండి. ఆ వైబ్రేషన్ ఇప్పుడు ఏడుస్తున్నారంటే అది లో వైబ్రేషన్. బట్ మీరు హ్యాపీగా మేనిఫెస్ట్ చే అంటే మీలో ఒక కాన్ఫిడెన్స్ అనేది తెచ్చుకోండి. లైక్ యెస్, నా పర్సన్ మాట్లాడతారు, నాకు కాల్ చేస్తారు, నాకు తెలుసు. నేను హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్‌ని ట్రస్ట్ చేస్తున్నాను. నేను హ్యాపీగా ఉంటాను. నా లైఫ్ మీద నేను ఫోకస్ చేస్తాను. నా లైఫ్‌లో నేను బిజీగా ఉంటాను. నా లైఫ్‌లో నేను హ్యాపీ టైం స్పెండ్ చేస్తాను. అలా. మీరు ఎంత హ్యాపీగా ఉంటే మీ లైఫ్‌లో అంత బ్యూటిఫుల్‌గా మీరు మేనిఫెస్ట్ చేయగలుగుతారు. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. ఈ పర్సన్ నుంచి ఇది కాల్, ఆహ్, ఇది మెసేజ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. ఈ పర్సన్ మళ్ళీ మీకు మెసేజ్ చేస్తారు. మళ్ళీ మీతో కమ్యూనికేట్ అనేది అవుతారు. ప్రెజెంట్‌గా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు. ఏవైతే బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయో మీవి, ఏవైతే ఆలోచనలు ఉన్నాయో, డెఫినెట్‌గా మీరు ఈ పర్సన్ ఆలోచనలో ఉన్నారు. మళ్ళీ మీకు డౌట్ వస్తది. ఈ పర్సన్ అసలు ఆలోచిస్తున్నారా మా గురించి? అంటే యెస్ అండి, ఆలోచిస్తున్నారు. ప్రెజెంట్ ఈ పర్సన్‌తో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్‌లో ఉండొచ్చు చాలామంది. బట్ మీ పర్సన్ ఏంటంటే ఆలోచిస్తున్నారు. మీరు తన మైండ్‌లో ఉన్నారు. ఈవెన్ దో మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా కానీ మీ పర్సన్ మూవ్ ఆన్ అవ్వలేకపోయారు. Because కారణం ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో స్పిరిచువల్ కనెక్షన్ ఉంది. సో, అంత ఈజీ కాదు కదా ఒక స్పిరిచువల్ పార్ట్నర్‌ని పార్ట్నర్ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అనేది పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. సో, అది అంత ఈజీ కాదు మూవ్ ఆన్ అవ్వడం అనేది. మీ పర్సన్ అలా చూపించారు. ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్. అండ్ మీ పర్సన్ ఏం డెసిషన్ తీసుకోవాలి అన్న దాని మీద చాలా కన్‌ఫ్యూజన్‌గా ఉన్నారు ఈ కనెక్షన్‌లో. బట్ మీ వైపు యాక్షన్ తీసుకోవాలి, మీ వైపు రావాలి అనేది మాత్రం మీ పర్సన్‌కి డెఫినెట్‌గా క్లారిటీ ఉంది. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో లాంగ్ డిస్టెన్స్ ఉంటే మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ నుంచి మిమ్మల్ని కలవడానికి రావచ్చు. అండ్ ఇక్కడ యాక్షన్ కనిపిస్తుంది చూసారా? ఇక్కడ మెసేజ్ కనిపిస్తుంది. అండ్ డెఫినెట్‌గా ఈ పర్సన్ మిమ్మల్ని కలవడానికి పిలుస్తారు. లేదంటే కలవడానికి ఈ పర్సన్ డెఫినెట్‌గా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా అర్థమవుతుంది ఇక్కడ. సడన్ చేంజ్ వస్తుంది మీ పర్సన్‌లో. సడన్ షిఫ్ట్ అనేది వస్తుంది ఫ్యూచర్‌లో. Because ఈ పర్సన్ డెఫినెట్‌గా మిమ్మల్ని కలుస్తారు. ఇప్పటివరకు మీ ఇద్దరు కలవలేదు.
ఆహ్, లైక్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోలేదని మీరు బాధపడుతున్నట్టయితే డెఫినెట్‌గా యాక్షన్ అనేది ఈ పర్సన్ నుంచి వస్తది. ఇక్కడ ఇప్పటివరకు మీ పర్సన్ ఏంటంటే చాలా డౌట్‌ఫుల్‌గా ఉన్నారు. లైక్ థర్డ్ పార్టీని చూస్ చేసుకొని. బట్ ఏంటంటే ఈ పర్సన్ ఇప్పుడు మీకు ప్రయారిటీ డెఫినెట్‌గా ఇస్తారు ఫ్యూచర్‌లో. ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది లైక్ ఓకే. ఈ పర్సన్ గురించి నేను డెసిషన్ తీసుకోలేదు. బట్ డెఫినెట్‌గా ఈ పర్సన్ పట్ల నేను ఎఫర్ట్స్ పెట్టాలి. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. అంటే ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెడతారు. ఈ పర్సన్ మిమ్మల్ని కలవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అండ్ మీకు వాల్యూ ఇస్తారు. మీకు ప్రయారిటీ ఇస్తారు. యాక్చువల్లీ ఈ కనెక్షన్‌లో మీరు చాలా మిస్ అవుతుంది ఏంటంటే ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం, వాల్యూ ఇవ్వకపోవడం, రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఈ పర్సన్ చాలా మిమ్మల్ని అవమానించడం అండ్ వాళ్ళ తప్పును ఒప్పుకోకపోవడం, ఆ తప్పును మీ మీద పడేయడం. సో, ఇలాంటి మైండ్ గేమ్స్ ఆడారు. చాలా సెల్ఫిష్‌గా ప్రవర్తించారు. బట్ ఏంటంటే ఈ పర్సన్ ఫ్యూచర్‌లో ఏంటంటే మీ వాల్యూ తెలుసుకుంటారు. మీ వైపు ఎఫర్ట్స్ అనేవి పెడతారు. అండ్ మీతో కనెక్షన్‌లోకొస్తారు. అండ్ అలాగే మీరు మేనిఫెస్ట్ కూడా చేయండి డైలీ. లైక్ యెస్ నా పర్సన్‌తో నాకు చాలా మా పర్సన్ నాకు మీ పర్సన్ మీకు డైలీ కాల్ చేస్తున్నారు. డైలీ కాల్ చేయకపోయినా గానీ కాల్ చేసినప్పుడల్లా వాళ్ళే కాల్ చేస్తున్నారు. ఎఫర్ట్స్ పెడుతున్నారు. చాలా మంచిగా మాట్లాడుతున్నారు. చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు. చాలా వాల్యూ ఇస్తున్నారు మీకు అనేసి. ఓకే. ఇక్కడ four of cups and seven of pentacles. Definitely ఈ పర్సన్ ఒక డౌట్‌ఫుల్ ఎనర్జీలో వచ్చేస్తారు third party related. Third party పట్ల మీ పర్సన్ చాలా ఆహ్, డౌట్‌ఫుల్‌గా ఉంటారు. లైక్ వాళ్ళ పట్ల ఈ పర్సన్‌కి ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది పూర్తిగా. అండ్ చాలా చాలా రిగ్రెట్‌గా కూడా ఫీల్ అవుతారు థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నందుకు. ఇక్కడ చూడండి సడెన్ యాక్షన్. ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్ యాక్షన్ అనేది కనిపిస్తుందో మీకు. అండ్ ఈ పర్సన్‌కి చాలా పొసెసివ్‌నెస్ కూడా ఉంటుంది. మీ లైఫ్‌లో ఎవరొచ్చినా పర్సన్‌కి నచ్చదు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్‌లో మెచ్యూర్‌గా ఆలోచిస్తారు ఈసారి ఫ్యూచర్‌లో. మెచ్యూర్‌గా ఉండి ఆలోచిస్తారు. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నా సరే, అన్‌మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నా సరే, మీరు ఇప్పటివరకు ఏదైతే బాధపడ్డారో ఈ పర్సన్ మెచ్యూర్‌గా ఆలోచించలేదు, మాకు టైం ఇవ్వలేదు, మా పట్ల ఎఫర్ట్స్ పెట్టలేదు అని మీరు బాధపడుతున్నట్టయితే, మీరు మ పాజిటివ్‌గా మేనిఫెస్ట్ చేయండి. మీ ఎనర్జీ మార్చుకోండి. మీ వైబ్రేషన్ మార్చుకోండి. డెఫినెట్‌గా నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ పర్సన్ సిన్సియర్‌గా మారుతారు. అంటే సీరియస్‌గా ఆలోచిస్తారు. మీ పట్ల ఏదైతే ఈ పర్సన్ చేశారో ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయకుండా మిమ్మల్ని బాధ పెట్టారో దాని నుంచి డెఫినెట్‌గా మీ పర్సన్ బయటికి వస్తారు. I mean ఆహ్, ఏదైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉందో అది డెఫినెట్‌గా కంప్లీట్ చేస్తారు. ఏదైతే మీరు కోల్పోయారు ఈ కనెక్షన్‌లో అది మీ పర్సన్ త్రూ మీకు వస్తుంది. మేనిఫెస్ట్ చేస్తే డెఫినెట్‌లీ మీరు పాజిటివ్‌గా ఉంటే, స్ట్రాంగ్‌గా ఉంటే. అండ్ ఎప్పుడైనా సరే ఆలోచించేటప్పుడు పాజిటివ్‌గానే ఆలోచించండి. నెగెటివ్‌గా మాత్రం ఆలోచించకండి. ఇమాజిన్ చేసుకున్న పాజిటివ్‌గా మేని ఇమాజిన్ చేసుకోండి. ఆలోచించిన ఎఫర్మేషన్స్ రాసినా గానీ పాజిటివ్‌గానే రాయండి. ఎప్పుడైనా పాజిటివ్‌గా ఆలోచించండి. ఓకేనా? సో, ఇంకా ఎలాంటి చేంజెస్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు మీ ఫ్యూచర్‌లో ఈ పర్సన్‌తో అనేది చూద్దాం.
Five of wands. Me పర్సన్ efforts పెడతారు ఈసారి. ఎందుకంటే ప్రతిసారి మీరే పెట్టారు నాకు తెలిసి ఎఫర్ట్స్. బట్ మీ పర్సన్ పెడతారు ఈసారి. Okay. And new beginning expected. ఇక్కడ చాలా న్యూ బిగినింగ్స్ అనేవి వచ్చాయి. త్రీ టైమ్స్ నాకు న్యూ బిగినింగ్ ఎనర్జీ కనిపించింది. అండ్ ఇక్కడ మీ పర్సన్ వచ్చే టైంలో ఇంకా మీరు ఆశ వదిలేసుకొని ఉండుంటారు. లేదంటే ఈ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలని మీరు ఆలోచించి ఉంటారు. అండ్ ఆలోచించి మీరు మీ ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ ఎనర్జీ చూడండి, నైన్ ఆఫ్ పెంటికల్స్. మీ ఎనర్జీ ఇలాగ ఉండాలి. ఇక్కడ ఒక ఉమెన్ చాలా ఇండిపెండెంట్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చాలా సింగిల్గా ఉంది. నాకు ఎలాంటి పర్సన్ వద్దు నా లైఫ్లో, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటే ఒక సెల్ఫ్ లవ్ ఎనర్జీ చెప్తూ ఉంటాను మా కదా మీకు. సో అలాంటి సెల్ఫ్ లవ్ ఎనర్జీలో ఉంది అనమాట తను. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా. సో ఇంకొకటి మీలో ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు లవ్ రిలేటెడ్. అండ్ డెఫినెట్గా ఇక్కడ చూడండి, నేను మేనిఫెస్ట్ మేనిఫెస్ట్ అని చెప్తున్నా. ఇక్కడ మెజిషియన్ కార్డ్ వచ్చింది. మెజిషియన్ కార్డ్ అంటే మేనిఫెస్ట్ని రిప్రజెంట్ చేస్తుంది. మెజిషియన్ కార్డ్ని క్లా క్లారిఫై చేస్తే ఇక్కడ చూడండి, సిక్స్ ఆఫ్ వాండ్స్ అంటే సక్సెస్, విక్టరీ మీకు సొంతం అవుతుంది ఎప్పుడైతే మీరు మేనిఫెస్ట్ చేస్తారు. ఓకే. ఎందుకో ఈరోజు నాకు ఎందుకో మైండ్లో ఈ కార్డ్స్ చూడంగానే మేనిఫెస్ట్ మేనిఫెస్ట్ అనేసి నా మైండ్లోకి ఎక్కువ వస్తుంది. అంటే నా ఇంట్యూషన్, మనం గట్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఎక్కువ మేనిఫెస్ట్ గురించి నాకు చెప్తుంది. సో ఈరోజు అందుకే నేను మేనిఫెస్టేషన్ గురించి తీసాను. నార్మల్గా నేను తీయను, ఎక్కువ వీడియోస్లో చెప్పను మేనిఫెస్టేషన్ మెథడ్ గురించి. బట్ ఈరోజు ఏంటంటే నాకు చెప్పాలనిపించింది. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి ఫ్యూచర్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే డెఫినెట్లీ పాజిటివ్ అవుట్కమ్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ పర్సన్తో. కానీ మీ ఎనర్జీ మీరు చేంజ్ చేసుకుంటే, మేనిఫెస్ట్ చేస్తేనే ఇది పాసిబుల్ అవుతుంది. మళ్ళీ నన్ను అనకండి, మీరు ఇలా అన్నారు, మా పర్సన్ రాలేదు, మా పర్సన్ మెసేజ్ చేయలేదు, కాల్ చేయలేదు. ఇక్కడ చాలామంది కమెంట్ సెక్షన్లో, అంటే చాలామంది కాదు కొంతమంది రాస్తారు, నా పర్సన్ రారు తెలుసు నాకు, ఆ పర్సన్ నాకు మెసేజ్ చేయరు, కాల్ చేయరు. సో ఇలా చెప్తూ ఉంటారు మీరు. దాని బదులు మీరు క్లెయిమ్ చేసుకోండి, లైక్ పాజిటివ్గా ఉండండి, ఎస్ నా పర్సన్ కాల్ చేస్తారు నాకు తెలుసు, I trust universe, angels అనేసి. సో డెఫినెట్గా ఏంటంటే మీరు అలా మాట్లాడుతూ ఉంటే, అలా చెప్తూ ఉంటే ఏంటంటే మీలో ఒక మీరు ఆటోమేటిక్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ చూడండి, ఏదైతే థర్డ్ పార్టీ ఇష్యూ ఉందో అది ఎండ్ అవుతుంది. అండ్ ఏదైతే మీ వెయిట్ ఉందో అది కంప్లీట్ అవుతుంది. మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవుతారు. ఓకేనా? సో ఇదండి ఈరోజు రీడింగ్ అనమాట. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం ఈ రిలేషన్షిప్లో. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి, I claim this beautiful energy, thank you universe, thank you angels అనేసి. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నెంబర్ టైటిల్లో ఉంటుంది, మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టొచ్చు, నేను రిప్లై ఇస్తాను. ఓకే. అండ్ గైడెన్స్ ఏంటి రిలేషన్షిప్లో అనేది చూద్దాం.
Three of pentacles, five of wands, page of pentacles, six of swords, nine. See అండి, మళ్ళీ అదే ఎనర్జీ వచ్చింది చూడండి. ఆల్మోస్ట్ ఎవ్రీ కార్డ్ రిపీట్ అయింది. రీడింగ్‌లో ఏదైతే వచ్చిందో ఆల్మోస్ట్ ఎవ్రీ కార్డ్ రిపీటెడ్‌గా మళ్ళీ వచ్చింది. మీరు ఎంత మీ వైబ్రేషన్‌ని హ్యాపీగా ఉంచుకుంటారో, ఎంత మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉంటారో అండ్ పదే పదే ఒక సైకిల్‌ని రిపీట్ చేయకుండా ఉంటారు. డెఫినెట్‌లీ మీ కనెక్షన్‌లో పాజిటివ్ చేంజెస్ ఎక్స్‌పెక్టెడ్. ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. ఓకే. సో, మీ వైబ్రేషన్ మీరు చే ఇప్పుడు చూడండి, చాలామంది ఇప్పుడు నేను చెప్పాను కదా! మీ పర్సన్ వస్తారు, పాజిటివ్ చేంజెస్ వస్తాయి, మీ పర్సన్ మారతారని నేను చెప్పాను ఇక ఈ రీడింగ్‌లో. సో, ఇప్పటి వరకు మీరు నా వీడియోస్ చూస్తున్నట్టయితే నేను ఎక్కడ కూడా షుగర్ కోట్ చేయడానికి ఆహ్, ఇష్టపడను అని అది చాలామందికి తెలుసు ఎవరైతే నా వీడియోస్ చూస్తూ ఉంటారో. బట్ ఈరోజు కూడా నేనేం షుగర్ కోట్ చేయలేదు. నేనేదో మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి నేను చెప్పలేదు. Because ఇక్కడ పాజిటివిటీ అనేది మీ ఎనర్జీలో చూడండి. మీ ఎనర్జీలో ఎంత పాజిటివ్ ఉందో, మీ ఎనర్జీలో ఎంత స్ట్రాంగ్‌నెస్ ఉందో మీరు చూడండి. మీలో ఒక సెల్ఫ్ లవ్ చాలా ఎక్కువ ఉంది. ఫ్యూచర్‌లో ఎక్కువ ఉంటది. అప్పుడు మీ లైఫ్‌లో చాలా చూడండి ఎంత బ్యూటిఫుల్ చేంజెస్ అవుతాయో. ఎంత మీ కనెక్షన్‌లో చేంజెస్ వస్తాయో ఎస్పెషల్లీ మీ పర్సన్ విషయంలో. అండ్ ఏదైతే చేంజెస్ మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో ఈ కనెక్షన్‌లో, ఆ చేంజెస్ అనేది మీరు పొందుతారు. అండ్ ఇప్పుడు చూడండి, మీకు అనిపిస్తది కదా! ఎవరైతే వీడియో చూస్తున్నారో కొంతమందికి డౌట్ వస్తది. ఈ పర్స్ మ్యామ్ చెప్తున్నారు మీ పర్సన్ వస్తారు, వస్తారు అనేసి. బట్ మా పర్సన్ రాలేదు. దాని మీద మీరు కాన్సంట్రేట్ చేస్తారు ఎక్కువ. నా పర్సన్ మెసేజ్ చేయలేదు, కాల్ చేయలేదు, మీరు చెప్పారు. బట్ రాలేదు అనేసి. ఒక్కసారి మీ వైబ్రేషన్ చేంజ్ చేసుకొని చూడండి. ఒక్కసారి మీరు మేనిఫెస్ట్ చేసి చూడండి. మీ వైబ్రేషన్ అంటే మీ ఇట్లా మీరు హ్యాపీగా ఉండడం, మీ లైఫ్‌లో కాన్ఫిడెంట్‌గా ఉండడం. అండ్ ఇంకొకటి మీ పర్సన్ పట్ల మీరు పాజిటివ్‌గా ఉండి మేనిఫెస్ట్ చేయడం. ఎందుకు చేంజ్ రాదు మీరు చూడండి. డెఫినెట్‌గా వస్తది. సో, అందరికీ నేను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను నా సైడ్ నుంచి. I hope మీకు రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్‌గా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు. బట్ లైక్ చేయట్లేదు. అండ్ డెఫినెట్‌గా మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Next వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Okay. ఆహ్, హ్యాపీగా ఉండండి అండ్ స్ట్రాంగ్‌గా ఉండండి. ఓకే.